ప్రకృతి బట్టి ఉంటుంది. ఇప్పుడు కఫ ప్రకృతి ఉందనుకోండి. కఫ ప్రకృతి అంటే అదొక టైప్ ఆఫ్ బ్రెయిన్ స్టడీ అనుకోండి. వాళ్ళకి అంత ఈజీగా అర్థం కాకపోయినా అయినా సరే వాళ్ళకి ఒక్కసారి అర్థమైతే కనుక వాళ్ళు మర్చిపోరు. ఏనుగు అంటారు, ఏనుగు కఫ ప్రకృతి అంటారు. ఏనుగు ఒక్కసారి గుర్తుంచుకుంటే కనుక అది మళ్ళీ మర్చిపోదు. మీకు రెండో ప్రకృతి పిత్త ప్రకృతి ఉంటుంది. వాళ్ళకి ఫాస్ట్గానే గుర్తుంచుకుంటారు, ఫాస్ట్గానే వాళ్ళ మెదడులోకి వెళ్తుంది. కానీ ఇంకోటి ఏదైనా దానికన్నా ఇంపార్టెంట్ వచ్చిందనుకోండి, దీన్ని మర్చిపోతారు. జనరల్లీ వైఫ్స్కి ఈ కంప్లైంట్ ఉంటుంది, మా వారు నేను ఎన్ని చెప్పినా మర్చిపోతారు, అన్ని గుర్తుంచుకుంటారు. కానీ అది కేవలం మతిమరుపు కాదు, అది కేవలం ప్రయారిటీ ఇవ్వలేకపోవడం. అంటే దేనికి ముఖ్య ప్రాముఖ్యత ఇవ్వాలి, దేనికి మైండ్లో పెట్టుకోవాలి. వాళ్ళకి ఇంకా ప్రాముఖ్యత ఇచ్చేది వేరే ఉందనుకోండి, ఇది మర్చిపోయే ఛాన్స్ ఉంటుంది. అది.